హాయ్ అండి, welcome to Ruthu Praba 186. మీరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు వచ్చే వీడియో ఏంటంటే రాగి పిండితోని చపాతీలు చేస్తున్నాను. ఎలా చేస్తున్నానో ఏంటో ప్రాసెస్ మొత్తం చూడండి, మీకైతే తెలుస్తుంది ఎలా చేశాను ఏంటనేది. ఇక నేను పిల్లలకి కొద్దిగా హెల్దీ ఫుడ్ పెడదామన్న ఆలోచనతోనైతే ఈ మధ్యన ఎక్కువ ఇలాంటివే చేస్తున్నాను. ఇప్పుడైతే ఇక చపాతీ పిండికి అయితే రెడీ చేస్తున్నాను. ఫస్ట్ అయితే వాటర్ పోసుకోవాలి. మనం వాటర్ బాగా మరగనించుకోవాలి. వాటర్ మరిగిన తర్వాత బెల్లం సాల్ట్ వేసుకొని మంచిగా మరగబెట్టుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా చాలామంది ఏం చేస్తారంటే మామూలుగా ఉప్పు వేసి కలుపుతారు. అట్లా కాకోకుండా నేను పిల్లలు తినేలాగా, పిల్లలు ఇష్టంగా మంచిగా ఆరోగ్యంగా ఉంటారు. బెల్లం తినటం వల్ల కూడా వాళ్ళకు కూడా ఆరోగ్యం ఉంటుంది మంచిగా. ఈ రెండు కూడా విటమిన్స్ మంచిగా ఉంటాయి, చాలా బాగుంటుంది తినటానికి కూడా, టేస్ట్ ఎక్కువ ఉంటుంది. పిల్లలు తినని పిల్లలు కూడా తింటారు. నాకైతే మా పిల్లలు అయితే అసలు తినరు, రాగి పిండి అంటేనే చాలా దూరంలో ఉంటారు. అలాంటిది ఈ మధ్య నేను ఇక కొత్తగా చేసి పెడుతుంటే కంపల్సరీగా వాళ్ళైతే తింటున్నారు, మళ్ళీ అడుగుతున్నారు కూడా చేయమని. ఇక అందుకే నేను వాళ్ళ కోసం అయితే ఇక రాగి పిండి అయితే రెడీ చేస్తున్నాను. చిన్నవాళ్ళ నుండి పెద్దవాళ్ళు, నేను చెప్పాలని నాకు తెలిసిన విషయం ఏంటంటే 3 సంవత్సరాల పిల్లల కాడ నుండి 100 సంవత్సరాల వరకు కూడా ఆ పిండి అయితే మంచిగా తినొచ్చు, తాగొచ్చు. రాగి పిండి దోశ చేసుకోవచ్చు, చపాతీ చేయొచ్చు, తర్వాత పూరీలు చేసుకోవచ్చు, రాగి సందడి చేసుకోవచ్చు, రాగి పిండితో స్వీట్స్ చాలా రకాలుగా చేసుకోవచ్చు. నేనైతే ఈ మధ్యన దోశ అను చపాతీ అయితే చేస్తున్నాను. ఇంకా జావ చేద్దామంటే జావ చేస్తే పిల్లలు ఎక్కువ ఇష్టంగా తాగరు. ఇట్లా అయితేనే కాలుస్తా కదా మంచిగా ఉండి తింటారు. అందుకే ఇలా అయితే రెడీ చేస్తున్నాను. చూశారు కదా, సాల్ట్ వేసి మరగబెట్టిన తర్వాత పిండి పోసి కలిపాను. కలిపిన తర్వాత మొత్తం ఇంకా కొంచెం దగ్గరకు వచ్చేలాగా కళాయికి అంటుకోకుండా ఇలా రావాలి. చూస్తున్నారు కదా, పైకి దాని అంతటికి అదే లేచేటట్టు రావాలి. ఇలా అయితే మనం రెడీ చేసుకోవాలి. చాలా బాగుంటుంది ఇలా చేసుకోవటం వల్ల. అందుకే నేనైతే ఇలా రెడీ చేస్తూ పిల్లలకైతే ఈరోజు చేస్తున్నాను. ఈరోజు ఊరికి వెళ్దాం అనుకున్నాను, బావకైతే అసలు కుదరట్లేదు. ఎందుకంటే పని ఎక్కువైంది. ఇప్పుడు అగో చూస్తున్నారు కదా, అలా రావాలి. అలా వస్తే మంచిగా ఉంటుంది, మనం చేసేటప్పుడు కూడా ఇబ్బంది లేకోకుండా చాలా బాగుంటుంది. ఇక నేనైతే ఈ ప్రాసెస్తో ఇలా అయితే చేస్తున్నాను. నా వీడియో ఎండింగ్ వరకు చూడండి, ఎలా చేశాను ఏంటో తెలుస్తుంది. వీడియో కూడా చాలా బాగుంటుంది. ఇంకా నేను మెయిన్ అనుకున్నది ఏంటంటే ఇది చపాతీ చేసి పిల్లలకి పెట్టాలి, ఆరోగ్యంగా ఉంటారు. దాంట్లో మళ్ళీ మా అత్తయ్యకి కూడా షుగర్ ఉంది కదా, మా అత్తయ్య కూడా తింటే ఆరోగ్యంగా ఉంటుంది అన్న ఒక్క కారణంతో నేను అయితే నాకు రాని ఐటమ్స్ కూడా నేనైతే నేర్చుకుంటున్నాను ఈరోజు. ఇక బావకైతే రైస్ అయితే పెడుతున్నాను. బావ ఖచ్చితంగా నేను ఏం టిఫిన్ చేసినా కానీ టిఫిన్ కన్నా ఎక్కువ అన్నమే తిని వెళ్తాడు. ఎందుకంటే మళ్ళీ మధ్యాహ్నం రాడు, మళ్ళీ నైట్ వస్తాడు. నైట్ కూడా ఏ టైం అయిద్దో తెలియదు, నైట్ పని చేస్తుండు కదా, హోటల్లో తింటుండు ఇప్పుడైతే. ఇక బాయ్స్ చూసారా అండి, ఇప్పుడు మా మా ఆయన ఎంత కష్టపడి తెస్తుండో, నేను ఎంత మంచిగా కూర్చొని తింటున్నా అంటే మా బావ తేయటం వల్లే పిల్లలైనా నేనైనా మంచిగా తింటున్నాము ఆరోగ్యంతో. మా బావ చాలా కష్టపడుతుండు. నాకు ఒక కష్టం అన్నది రాకోకుండా, నాకు ఒక బాధ్యత అన్నది లేకోకుండా మొత్తం బావే తీసుకొని బావే కష్టపడుతూ అన్నీ కట్టుకుంటుండండి. ఇంకా చాలా ఇక వీడియోలో చాలా విషయాలు చెప్పాలనుకుంటున్నాను. ఏంటంటే అసలు ఏందో నాకు అర్థం కావట్లే. నా మైండ్ మంచిగా లేదా, అసలు నేనే మంచిగా లేనా, అసలు ఏంది నాకేం అర్థం కావట్లే. ఈ మధ్యనైతే కొద్దిగా నాకే కొద్దిగా డిస్టర్బ్గా అనిపిస్తుంది. నా వీడియోస్ కూడా వెళ్ళట్లేదు అసలు. చాలా అంటే చాలా బాధ అనిపిస్తుంది. నేను ఇంత కష్టపడి చేస్తున్నాను కానీ నా వీడియోస్ వెళ్ళట్లేదని బాధ అనిపిస్తుంది. ఏదో ఒక రోజు ఖచ్చితంగా ఫలితం వచ్చిద్ది అన్న ఆలోచనతోనైతే మళ్ళీ చూస్తున్నాను. బియ్యం అయితే 2-3 సార్లు అయితే కడిగేసాను. మా బియ్యంలో ఎప్పుడైనా మీరు గమనించండి, ఏపాకు ఉంటుంది. ఏపాకు ఎందుకు వేసామంటే పురుగు పట్టించిన బియ్యం కదా, పురుగు పట్టకోకుండా ఉంటాయని ఏపాకు కలిపాము మేము. పురుగు పట్టకోకుండా ఉంటే బియ్యం కూడా మంచిగా మాగుతాయి, అన్నం ఉదిగా అయిద్ది, చాలా బాగుంటుంది. అందుకే అలా చేస్తూ ఉంటాను నేను. ఇప్పుడైతే అన్నం అయితే పెట్టేశాను, అన్నం అయితే ఉడుకుతుంది. ఇంకోటి ఇక ఈరోజు అయితే పండగ ఉంది కదండి రేపు. మీరు స్పెషల్ ఏం చేస్తున్నారు కామెంట్ చేయండి అండి. మీరు స్పెషల్ ఏం చేస్తున్నారు అంటే అరిసెలు చేస్తున్నారా, కారపూస చేస్తున్నారా, బూరెలు చేస్తున్నారా, కొత్త కొత్తగా చేస్తారు కానీ పండగ అంటేనే ఏం చేస్తున్నారు కామెంట్ చేస్తే నాకు కూడా తెలుస్తుంది కదా, మీరు ఎలా చేస్తున్నారు ఏం చేస్తున్నారు అన్నది కూడా తెలుస్తుంది కదా. అందరికీ అడ్వాన్స్గా హ్యాపీ దసరా చెప్తున్నానండి. నేను ఇంకోటి ఏంటంటే ఎప్పుడైనా మాకు పండగలు వచ్చినాయి అంటే నేను చేసినా చేయకపోయినా ఖచ్చితంగా మీకైతే చెప్పాలి హ్యాపీ దసరా అని. ఏదైనా ఏ పండగైనా నేను చెప్తూనే ఉంటాను. ఎందుకంటే నేను చేసినా చేయకపోయినా నా ఫ్రెండ్స్ని నేను గౌరవించాలి, నా అభిమానాన్ని నేను గౌరవించాలి. నన్ను ఎలా చూసుకుంటారు వాళ్ళు, ఎలా ఉంటారు అదే అన్నది నా ఆలోచనలో ఉంటుంది. అయితే ఖచ్చితంగా నేను చెప్తూ ఉంటాను. నేను ఈసారి అయితే మీరు నమ్ముతారో ఎప్పుడు చెప్పలేదు కానీ ఈసారి 3 సార్లు 4 సార్లు డైలీ వీడియోలోనైతే 3 డేస్ నుండి అయితే నేను చెప్తున్నాను. నాకు ఎందుకో చెప్పాలని అనిపించి చెప్తున్నాను. రాగిపిండి అయితే మంచిగా చల్లారిందండి, కొద్దిగా చల్లారించాలి. చల్లారిన తర్వాత మనం ఇలా అయితే చేసుకోవచ్చు. ఒక కవర్ తీసుకొని కవర్ మీద ఆయిల్ రాసేసి ఆయిల్ మళ్ళీ మనం కవర్ దానిపైన పెట్టి అట్లా అనుకున్న తర్వాత కవర్ పెట్టేసుకొని సమానంగా మంచి గుండ్రగా ఇలా చేసుకోవాలి. చపాతీ కాల్చేటప్పుడు కూడా నీట్గా చాలా బాగా వస్తుందండి మనం అలా చేయటం వల్ల. అందుకే నేనైతే ఇలా చేస్తాను, మీరు ఎలా చేస్తారో నాకైతే కామెంట్ చేయండి. నేను చేసింది రైటో రాంగో కూడా చెప్పండి.
నాకు తెలిసిన విధంగా అయితే నేను చేశాను. పిల్లలు అయితే ఇష్టంగా తిన్నారు. అబ్బాయి ఇక మొన్నైతే అమ్మ 4 డేస్ అయింది అమ్మ వచ్చి, ఇక్కడ నుంచే పనికి వెళ్తుంది. ఇక అమ్మ వచ్చిన కాడ నుండి పొద్దున్నే లేచి బయట ఊడ్చి మంచిగా నీళ్ళు చల్లేసి బొచ్చలు రుద్దేసి 7:00కల్లా అమ్మ అయితే పనికి వెళ్తుంది. సగం పని అయితే నాకు తగ్గిస్తుంది. ఆ పని ఈ పని చేసి నాకైతే కొంచెం అయితే పని తగ్గిస్తుంది. ఇక సాయంత్రం మళ్ళీ 7ంటికి వస్తుంది అమ్మ పనికి వెళ్ళేసి. ఇక చూస్తున్నారు కదా, ఇదైతే మంచిగా కావాలని అనుకున్నాను. అందుకే ఈ మధ్యన ఏం జరిగిందంటే అట్ల పెళ్ళం తీసుకున్నాను, యూజ్ చేద్దామంటే మనసు ఒప్పట్లేదు అసలు. కొత్తది తీసుకొని కూడా ఇదే చేయబుద్ధి అవుతుంది. అలవాటు పడ్డాం కదండి, దీన్ని వదిలిపెట్టబుద్ధి కావట్లేదు నాకు అసలు. ఇక ఏం చేయాలి, చపాతీల కన్నా దీన్ని యూజ్ చేయాలి కానీ దీన్ని పడేయొద్దు అనేది నా మనసులో ఉంది. కొత్తది తీసుకున్నాను, దాన్ని ఓపెన్ చేసిన రోజు మీకు కంపల్సరీగా నేనైతే చూపిస్తాను. ఇప్పుడైతే కాలుద్దామని అయితే ఆయిల్ అయితే వేసాను. చపాతీ లాగైతే చేస్తున్నాను. మొన్న ఒకరోజు పూరీ చేశాను కానీ మీకు ఆ రోజు వీడియో అయితే నేను పెట్టలేదు. పిల్లలు షుగర్ ఉన్న వాళ్ళు మెయిన్గా ఇలా చేసుకొని మంచిగా తినొచ్చండి. నేను చెప్తున్నాను కదా, రోజు మనకి తాగాలంటే తాగలేమండి. రాగి జావ చేసుకొని తాగుతారు కదా, అలా తాగటం వల్ల తాగలేవరు. ఇలా టిఫిన్ లాగా మనం చేసుకొని తిన్నా ఊరికే తినబుద్ధి అయిద్ది, ఆరోగ్యంగా మంచిగా ఉంటారండి. ఇలా అయితే చేసుకొని తినండి. ఇంకా ఎప్పుడైనా మనం ఇవి చేసుకున్నామంటే ముందే లేచి పెందలాలు లేచి మొదలు పెట్టుకొని చేసుకుంటే తొందరగా అయిద్ది. వాళ్ళు పిల్లలు లేసేలోపు మన పని కూడా అంత అయిపోద్ది. ఇక నేను ఊరికి వెళ్ళాలనుకుంటున్నాను. ఎప్పుడు వెళ్తానో అని తెలియదు, వెళ్తానో లేదో కూడా తెలియదు. ఎందుకంటే బావ అయితే బిజీగా ఉండు, ఇబ్బంది పెట్టకూడదు కదా. ఉంటే ఒక సెలవు ఉంటే వెళ్తాము, సెలవు లేకపోతే వెళ్ళము. ఇక ఇదైతే రెడీ చేసిన తర్వాత పనులు చాలా ఉన్నాయి, పనులన్నీ చేసుకోవాలి, బట్టలు ఉతుక్కోవాలి, బొచ్చలు రుద్దుకోవాలి, ఇంట్లో పనులు అయితే చాలా ఉన్నాయి. ఈ మధ్యన లైవ్ అయితే పెడుతున్నాను కానీ లైవ్ పెట్టడం వల్ల మంచిగా గ్రోతింగ్ వస్తుంది, వీడియోస్ పోతున్నాయి, సర్ప్రైజులు పెరుగుతున్నారు. కానీ వామ్మో ఏందో అసలు నాకు టార్చర్ అనిపిస్తుంది. నాకు ఆ వీడియోలు పెట్టాలన్నా మనసు ఒప్పట్లేదు, లైవ్ చేద్దామన్నా మనసు ఒప్పట్లేదు. ఈ రోజు నుంచి అయితే లైవ్ కూడా ఆఫ్ చేద్దామని అయితే అనుకుంటున్నాను. ఎందుకంటే దానివల్ల మంచిగా కామెంట్స్ అయితే రావట్లేదు, బ్యాడ్ కామెంట్స్ అయితే పెడుతున్నారు. ఎందుకు పెడతారో తెలియదు. వాళ్ళకి అమ్మలు ఉంటారు, అక్కలు ఉంటారు, చెల్లెలు ఉంటారు, కానీ కామెంట్స్ ఎందుకు అట్ట పెడతారో తెలియదు. నాకైతే బాధ అనిపించింది. ఇక ఇది పెట్టినా పెట్టకపోయినా ఎట్టైనా వీడియోల మీద అయినా వస్తాయిలే అన్న ఆలోచనతోనైతే వీడియోలు అయితే చేద్దామని అయితే అనుకుంటున్నాను. లాంగ్ వీడియోస్ అయితే కంపల్సరీగా చేస్తాను. అందరు బ్లెస్ చేయండి అండి, నా వీడియోస్ మంచిగా గ్రోతింగ్ కావాలండి, అందరు చూడండి. నేనేమన్నా ఎలా చేస్తున్నానో కామెంట్ చేసి కూడా నాకు పెట్టండి అండి. ఎందుకంటే నేను తప్పు చేస్తున్నాను, రైట్ చేస్తున్నాను మీరు కామెంట్ చేస్తే నాకు తెలుస్తుంది కదా. ఎంతోమంది ఉన్నారు లైవ్లోకి, ఎంతోమంది వస్తారు, కానీ వీడియోలో చూస్తే ఎవరు ఉండరు, కామెంట్స్ కూడా ఎక్కువ చేయరు. నాకు అక్కడే బాధ అనిపిస్తుంది. వీడియోలో కూడా అట్లానే చూసి కామెంట్ చేస్తే బాగు అన్న ఆలోచన అయితే వస్తుంది. మీరు చూస్తారని అయితే నేను ఆశిస్తున్నాను. ఇక ఈరోజైతే ఇక ఈ పనులు అయితే అయిపోయిన తర్వాత బయటికి వెళ్ళే పని ఉంది, బయటికి వెళ్ళాలి. ఎలా చేస్తున్నాను, నేను ఎలా వండుతున్నాను అన్నదైతే నాకు అప్పటికప్పుడే చేస్తానండి. నేను ఏది సొంతగా ప్రిపేర్ గాను, ఈరోజు ఇలా చేయాలి అనేది అస్సలు ప్రిపేర్ గాను. ఇగో సోమరితనం గురించి చెప్పాలి అనుకుంటున్నాను. మనం సోమరిగా అసలు ఎట్లా ఉంటామంటే, సోమరిగా ఎలా ఉండకూడదు అన్నదైతే చెప్తాను నేను. సోమరిగా ఉంటూ పని చేయకోకుండా కొంతమంది ఉంటారు కదా, అసలు ఉండకూడదు, మనకు అలాంటి ఆలోచన రాకూడదు. అంటే మార్నింగ్ లేచాక తొందరగా మనం ముఖం కాలు చేతులు కడుక్కొని బయటికి వెళ్ళేసి ప్రేయర్ చేసుకున్నాక మళ్ళీ ఇంట్లోకి వచ్చాక పాలు పొయ్యి మీద పెట్టి టీ కాగబెట్టి ఆ తర్వాత మనం ఏదైనా టిఫిన్కి ప్రిపేర్ చేయాలనుకుంటే టిఫిన్కి ప్రిపేర్ చేసేసి అన్నీ చేసిన తర్వాత అన్నం వండుతాం కదా. ఇక మనం ఒక్కొక్క పని చేస్తుంటే మనకి ఏం సోమరితనం ఉంటుందండి, ఎమ్మటెమ్మటే పనులు కూడా అయిపోతూ ఉంటాయి కదా. మనం చేసిన ఫీలింగ్ కూడా మనకు ఉండదండి. ఎందుకంటే ఒక పని తర్వాత ఇంకో పని చేస్తాం, ఇంకా మనకి ఎందుకు అలా ఆలోచనలు ఎందుకు ఉంటాయి చెప్పండి. నాకైతే అసలు ఉండను కూడా ఉండవు. ఇక నేను ఒకదానంటే ఒకటి చేసుకుంటాను. నేను ఆ పని అయ్యేసరికి కూడా 1 అయిద్ది, 2 అయిద్ది ఒక్కోసారి. బట్టలు ఉతికేసి బొచ్చలు రుద్దేసుకొని గదులన్నీ శుభ్రంగా ఊడ్చేసి సదిరేసరికి చాలా టైం అయితే పడుతూ ఉంటుంది నాకు. ఇలా అయితే పని అయితే కంప్లీట్ చేసుకున్నాను, పని మొత్తం అయితే అయిపోతూ ఉంటుంది. ఇక సాయంత్రం కూడా, సాయంత్రం పని అయితే మంచిగా మనం ఇష్టమైన పని మొదలు పెట్టాలి ఫస్ట్. మనకి ఇష్టమైన పని మొదలు పెడితే మనకి ఎమ్మటే పని మొత్తం అయిపోతూ ఉంటుంది. నేను ఫస్ట్ అయితే సాయంత్రం అయితే 5 అయిందంటే 5:30 అయిందంటే చాయ్ పెట్టుకొని తాగుతాను. చాయ్ పెట్టుకొని తాగిన తర్వాత బొచ్చలు బయట వేస్తాను, బొచ్చలు రుద్దేస్తాను. తర్వాత మంచిగా బట్టలన్నీ మడతేస్తాను, గదులు ఊకుతాను. తర్వాత వంట చేయటం అట్లా మొదలు పెట్టుకుంటాను. ఇక నాకు సోమరి అనేది ఉండదు. మనం ఎప్పుడైతే ఈ బొచ్చలు రుద్దుదాంలే, ఇక ఈ బయట ఉన్నాయిలే రుద్దుదాం, ఏం కాదులే, ఇంకెవరు ఉన్నారులే అడుగోళ్ళు అనుకోబాకండి. మన పని మనం తొందరగా చేసుకుంటే మనకే మంచిది. మన పిల్లలైనా మన ఎవరైనా కానీ వాళ్ళు లంచ్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు కదా పిల్లలు, వాళ్ళ కోసం తొందరగా ప్రిపేర్ చేసేలాగైతే ఉండండి. సోమరితనంగా ఎవరు ఉండబాకండి. నాకైతే అనిపించింది అయితే నేను చెప్తున్నాను. మీకు ఏమన్నా బ్యాడ్గా అనిపిస్తే నాకు కామెంట్ చేయండి, మంచిగా అనిపిస్తే మాట్లాడండి. ఎందుకంటే నేను ఉన్నదే చెప్తున్నాను కానీ నేను అబద్ధం అయితే చెప్పట్లేదు. ఇప్పుడు మనం బట్టలు నానబెడతాం, బట్టలు ఆహా కాదు 2 బట్టలు ఉన్నాయి అనుకో మనకి, ఆ 2 బట్టలే ఉన్నాయి ఇక ఇవాళ ఉతకటం అవసరమా, ఎందుకు ఉతకాలే, వద్దులే ఉతకొద్దులే అనుకుంటాం. అది తప్పే కదండి, అట్ట అనుకోవటంలో చాలా తప్పు ఉంటుంది కదా, ఎందుకు అనుకోవాలట.
ఎందుకు అనుకోవాలండి, మన బట్టలు మనం అదే శుభ్రంగా తొందరగా ఉతికేసుకుంటే మంచిగా ఎండుతాయి, ఇంట్లో మడతేసి పెట్టుకుంటాము. ఇంకేం సోమరితనం అంటే మన పని కూడా అయిద్ది. అదే మనం బట్టలు ఉతుక్కోకుండా ఒక రోజు ఉంచామంటే రెండో రోజుకి చాలా బట్టలు అవుతాయి. అప్పుడు నడువులు నొప్పులు వేస్తాయి, ఓపిక ఉండవు, చేత కాదు, మనం చేసుకోవటానికి కూడా మనకు ఓపిక ఉండదు. ఎట్లా ఎందుకు ఉండాలి, మంచిగా మన పని మనం పెందలాడి చేసుకొని మొదలు పెట్టుకొని ఏ రోజు బట్టలు ఏ రోజు అంట్లు ఆ రోజు చేసుకుంటే మనకు కూడా ఈజీగా అనిపించింది కదా, కష్టం ఏం అనిపించదు. నాకైతే నేను ప్రతిరోజు నేను చేసే పని ఏదైనా కానీ నేను మంచిగా చేసుకుంటూ వెళ్తూ ఉంటాను, ఒకదానంట ఒకటి చేస్తూ ఉంటాను, వెళ్తూ ఉంటాను. నాకేమీ ఇబ్బంది కూడా అనిపించదు అసలు. ఇక చపాతీలు అయితే కాల్ చేస్తున్నాను. చపాతీలు ఎలా చేస్తున్నాను ఏంటన్నది కూడా మీరు మొత్తం చూసి మీరు కూడా చేసుకోండి, ఎలా చేయాలో అదంతా కూడా పెట్టేశాను. టీ అయితే రెడీ అయిపోయి ఇక బావ అయితే టీ అడిగిండు, మళ్ళీ బావ కోసం వేడి చేసి ఇస్తున్నాను. ఇగో చపాతీ అయితే ఎంత పెద్ద చపాతీ వచ్చిందో ఇక్కడైతే లాస్ట్ చపాతీ చాలా అంటే చాలా బాగా వచ్చింది. నేను ఇలా చేస్తా అని కూడా నేను అనుకోలేదు. ఇక అమ్మ అయితే ఉంది కదా, పొద్దున్నే అమ్మ కోసం అయితే లేచి చాయ్ పెట్టించా. అమ్మ అయితే చాయ్ తాగేసి వెళ్ళింది. ఏం టిఫిన్ కూడా చెయ్యట్లేదు పాప, హడావుడిగా వెళ్ళిపోతుంది. నేనేమో పిల్లల కోసం అప్పుడేదో తొందరగా లేచి చేసేదాన్ని, ఇప్పుడేమో కొంచెం లేటుగా లేస్తున్నాను. పిల్లలు వాళ్ళు ఇంటికాడే ఉంటున్నారు కదా, చెయ్యొచ్చులే అన్న ఆలోచనతోనైతే ఉంటున్నాను. అందుకే వాళ్ళకైతే ఏమీ తొందరగా అయితే చెయ్యట్లేదు. లేచిన తర్వాత చిన్నగా అయితే ఈ పనులు అయితే చేసుకున్నాను. నేను ఎలా చేశానో కామెంట్ చేసి అయితే చెప్పండి. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే అబ్బా లైక్ చేయట్లేదు అబ్బా, ఎవరు ఒక లైక్ కూడా చేయట్లేదు అబ్బా, లైక్ చేయండి. Bye bye.